హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం రస్క్తోని హల్వా చేద్దామండి. అయితే ఈ హల్వా ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. కానీ ఈ హల్వా నోట్లో వేయంగానే కరిగిపోతుందండి, చాలా బాగుంటుంది. అయితే ముందుగా నేను హల్వా చేయడం కోసం ఇక్కడ రస్క్ తీసుకున్నానండి. రస్కును కొంచెం నలుపుకుంటున్నాను. అయితే ముక్కలుగా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా నలుపుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది, మన నోట్లో వేయగానే కరిగిపోతుందండి. సో చాలా బాగుండే రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా దీన్ని ఎలా చేశానో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. అయితే నేను అందుకోసం ఒక కప్పు పాలు వేడి చేసి తీసుకున్నానండి. అదే బౌల్లో ఒక కప్పు వరకు షుగర్ వేసుకున్నాను. ఒక కప్పు షుగర్కి ఇక్కడ రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలండి. షుగర్ పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే వేరొక కడాయి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అందులో బాదం, కాజు, కిస్మిస్, మీ దగ్గర ఏ విధమైన డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా మనం ఏ హల్వా చేసినా స్వీట్ చేసినా ఇంగ్రీడియంట్ మెయిన్గా మనం డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాం కదా. సో మీ దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. నేనైతే ఇక్కడ బాదం, కాజు తీసుకొని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇలా పక్కన పెట్టుకొని తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మనం ఇందాక నలిపి పెట్టుకున్న రస్క్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఆల్రెడీ క్రిప్సీగానే క్రంచీగానే ఉన్నాయి, కానీ మరి కాస్త మనం ఫ్రై చేసుకుంటే ఏంటంటే అంటుకోకుండా స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా మంచిగా వస్తుంది. తర్వాత మనం మరిగించి పెట్టుకున్న షుగర్ వాటర్ అనేది ఇందులో వేసుకోవాలి. షుగర్ వాటర్ వేసుకొని కొంచెం దగ్గర పడ్డ తర్వాత మనం ఇందులో కాచి చల్లార్చుకున్న పాలు ఉన్నాయి కదా, మిల్క్, అవి కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడిందా. ఇప్పుడు మిల్క్ వేసుకుందాం. ఈ మిల్క్ వేసుకున్న తర్వాత కాసేపు దీన్ని మనం ఉడికించాలి అండి. ఇలా ఉడికిస్తే ఏంటంటే మిల్క్ ఫ్లేవర్ మనకి ఎక్కువగా రాకుండా స్వీట్నెస్ అనేది అడ్జస్ట్ అవుతుంది. సో చాలా బాగా వస్తుంది. మొత్తం మిల్క్ ఒక కప్పు మిల్క్ మొత్తం వేసుకొని ఇలా కలుపుకుంటూ, మనం మూత పెట్టి ఉడికించాల్సిన అవసరమే లేదు, జస్ట్ కలుపుకుంటూ ఉడికించుకోండి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్, ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పౌడర్ వేసుకోండి. కొంచెం తినేటప్పుడు టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అవి కూడా వేసుకొని మరి ఒక్క సెకండ్ పార్ట్ కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది కాస్త చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన rusk halwa అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నేను చేసిన rusk halwa నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Like ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.